రైతు సోదరులకు అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో ఇవాళ ఏంటంటే చీనా చెట్లలో పూత దశ నుంచి కాయ సెట్ అయ్యే దశలో రాలిపోవడం, దీన్ని ఎలా అధిగమించాలో, మనం ఎలా మందు ఏది వాడితే బాగుంటుందో కాయ సెట్టింగ్ అవడానికి ఈ వీడియో చెప్తున్నానండి. ఒక్కసారి చూడండి, కాయలు ఈ సైజు కాయలు అయినప్పుడు రాలిపోవడం జరుగుతుంది. ఇది ఇప్పుడు ఈ చిన్న చెట్లకు ఏ మందు కొడితే బాగుంటుందంటే నెట్ సర్ఫ్ వారి మందు ర్యాపప్ స్ప్రేయింగ్ చేయడం వలన చెట్టు యొక్క నలుపు కానీ, కాయ ఎంత సెట్టింగ్ కావడం కానీ ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఒకసారి. కాయ సెట్ కావడానికి కూడా ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఒకసారి. దయచేసి ప్రతి ఒక్కరూ సీనా చెట్లు ఉన్న రైతులు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నెట్సర్ఫ్ వారి ఆర్గానిక్ మందులు పిచికారి చేయండి, మన చీనా చెట్లను కాపాడుకుందాం. చూడండి, కాయ కూడా ఎంత సిట్టింగ్ అయిందో చూడండి ఒకసారి. దయచేసి ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. మేము ఈ రైతుకు కూడా మేము 5 చెట్లు షాంపులు ఇవ్వడం జరిగింది. చూడండి, 5 చెట్లకు మేము పిచికారి చేయడం వలన అయింది ర్యాపప్ అనేది. చూడండి, కాయ యొక్క సెట్టింగ్ ఎలా అద్భుతంగా ఇచ్చిందో చూడండి ఒకసారి. దయచేసి ప్రతి ఒక్కరూ నెట్సర్ఫ్ వారి ఆర్గానిక్లు మందు వాడండి, పిచికారి చేయండి. ఏమన్నా కావాలన్నా కూడా మమ్మల్ని ఫాలో చేస్తుండండి. ఎక్కడికైనా మేము మందు పంపించగలుగుతాం. మేము ఎలా మేము వాడిచ్చే విధానం కూడా దగ్గరుండి వాడిచి చూపెడతాము. మీ భరత్ కుమార్ నెట్సర్ఫ్. దయచేసి మమ్మల్ని ఫాలో చేయండి. మరిన్ని అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. అందరికీ నమస్కారం.